దీపావళి దసరాకి ట్రైన్కి వెళ్ళాలి అనుకుంటే ఒక ఇరవై శాతంతో మీకు డిస్కౌంట్ ఉంది. నాకైతే బుక్ చేసి పెట్టాడండి మావాడు, మీకు కూడా అదే సమాచారం ఇస్తున్నాను. నేను బెనిఫిట్ పొందా కాబట్టి మీకు కూడా పొందాలని. అంటే అక్టోబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై ఆరు దాకా వెళ్ళి నవంబర్లో మళ్ళీ నవంబర్లో కూడా డేట్స్ ఉన్నాయండి. నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఒకటి దాకా తిరుగుటప్ప ప్రయాణం చేసే వాళ్ళకి ఒక మంచి అవకాశం వచ్చిందండి. ట్వంటీ పర్సెంట్ అంటే చిన్న విషయం కాదు. భారతదేశంలో ఎక్కడి నుంచి మీరు ఎక్కడికి ప్రయాణం చేసినా కానీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. జనరల్గా రైల్వే వాళ్ళు తత్కాలని అదని ఇదని చెప్పి దోచేస్తారంటాం కదా, ఇక్కడ అలా లేదండి, మనకే అడిషనల్గా బెనిఫిట్ ఇస్తున్నారు. సో మరి మీరు మీరు వెంటనే IRCTC యాప్ are వెబ్సైట్లోకే వెళ్ళండి, ఎందుకంటే వాడు నాకు అదే చేసి పెట్టాడు కాబట్టి మీకు కూడా అదే రికమెండ్ చేస్తున్నాను. ఇక్కడ ఏమీ లేదండి, ఐఆర్సిటీని ప్రమోట్ చేయటం, రైల్వేని ప్రమోట్ చేయటం ఏమీ లేదు, బెనిఫిట్ కాబట్టి చెప్తున్నాను. సో ఖచ్చితంగా దీపావళి దసరా ప్రయాణాలు అందరికీ ఉన్నాయి, మీకు తెలిసిందే. ఆ ప్రయాణం ఉన్నప్పుడు దయచేసి ఈ అవకాశం ఉపయోగించుకోండి. ఇక రెండోది వచ్చి ఇప్పుడు యాప్లో ఆధార్ అటెన్ అథెంటికేషన్ ఇచ్చారండి. ఈ రకరకాల వాళ్ళు బోగస్ వాళ్ళు తయారైపోయారని చెప్పి, అంటే ఆధార్ ఓటీపీ వస్తుంది, ఆధార్ ఓటీపీతో ఎవరిది వాళ్ళే చేసుకోవాల్సి ఉంటుంది, గుర్తుంచుకోండి. ఒకళ్ళకి ఒక ప్రయాణానికి అవకాశం ఇచ్చారు, పొలోమని ఎక్కువ చేసుకోవడానికి అయితే లేదు, గుర్తుంచుకోండి. సో అన్ని రకాల ట్రైన్లు అండి, ఆ ట్రైను ఈ ట్రైను అని ఏమీ లేదు, అన్ని రకాల ట్రైన్లు భారతదేశంలో అన్ని డెస్టినేషన్లకి ఇది అప్లై అవుతుంది. ఒక రకంగా మరి దీపావళి దసరా ఆఫర్ అనుకుంటారేమో అనుకోండి. అంటే ఆఫర్లు గట్రా నేను ఎక్కువ చెప్పను, ఎందుకు వచ్చిన గొడవ, ఏమైనా తేడా ఉంటే మళ్ళీ ట్రస్ట్ పోతుంది, తిట్టుకుంటారని చెప్పి. కానీ ఇది ఒరిజినల్గా జరిగిందే కాబట్టి, నాకు అయ్యిందే కాబట్టి మీకు అప్పుడప్పుడు ఫ్లైట్ టికెట్స్ ఇలాంటివి చెప్తున్నాను కదండి, అలాంటిదే ఇది కూడా. మరి ఇండియన్ రైల్వేలో చక్కగా స్లీపర్ క్లాసా, థర్డా, సెకండా, ఫస్ట్ ఏసీ అనేది చాయిస్ మీదే. అన్ని చోట్ల కూడా ఈ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ప్రస్తుతానికి అందిస్తున్నారు. ఇంకా డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్లో పెట్టండి. ఇలాంటి ఆఫర్ల గురించి కూడా అప్పుడప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా విద్య, ఉద్యోగ సమాచారం, దాంతోపాటు మన కంటెంట్ తెలుసు కదండి, లైఫ్ స్టైల్, ముఖ్యంగా హెల్త్ అండ్ ఫిట్నెస్ గురించి కూడా ఫాలో అవుతూ ఉండండి. Thank you.